హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చినాను. ఈరోజు బక్రీద్ పండగ కాబట్టి చికెన్ ఆలు కుర్మా చేసి చపాతీ చేస్తున్నానండి. ముందుగా కుర్మా చేస్తున్నాను. మా పాప చపాతీ చేస్తుంది, పెద్ద పాప. సింపుల్ ప్రాసెస్ అండి. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది, నా పెళ్లి రోజు కాబట్టి గులాబీ జామున్ చేస్తున్నాను. ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ కుర్మా చేసేసిన తర్వాత గులాబీ జామున్ కూడా చేయాలనుకుంటున్నాను. సింపుల్ ప్రాసెస్ అండి. వీటిలో మటుకు రెడ్ చిల్లీ పౌడర్ వెయ్యరు. హాఫ్ కేజీ ఆలు, 1.5 కేజీ చికెన్ కుర్మా చేస్తున్నాను. ఎందుకంటే నలుగురు వస్తారు కదండి ఇంటి ముందర, అందువల్ల వాళ్ళకి వెయ్యాలి కదా, అందుకని ఎక్కువ చేస్తున్నాను. హాఫ్ కేజీ పెరుగు వేయాలి. కుర్మాలో పెరుగేనండి స్పెషల్. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కుర్మా. ఏ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ వేస్తే చాలు. కొంచెం గరం మసాలా వేస్తే చాలు, సరిపోతుంది. వాటర్ వేయాలి 2 గ్లాసు. కర్రీ కుర్మా ఉడకాలి కాబట్టి. టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేయాలి. అంతేనండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే కుర్మా రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, టేస్టీ టేస్టీ ఆలు చికెన్ కుర్మా రెడీ అయిపోయింది. మటన్ కర్రీ కూడా చేశాను. నా పెద్ద మనోడికి ఆకలి వేస్తుంది, అందుకని వాడికి తినిపించేస్తున్నాను. ఇది మటుకు మటన్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. పండగ రోజు చపాతీ కుర్మా తింటుంటే చాలా బాగుంటుంది. అదేందో పండగ రోజు మటుకు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. Okay, bye.